హాయ్ అండి, నమస్తే. Welcome back to food and good channel. ఇవాళటి recipe వచ్చి క్యారెట్ హల్వా అండి. స్వీట్ షాప్లో మనం క్యారెట్ హల్వా టేస్ట్ చేసినప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది కదా, అంతే టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత ఇందులోనే సన్నగా తురిమి పక్కనుంచుకున్న 1 కేజీ క్యారెట్ తురుమండి. నేను ఇక్కడ 1 కేజీ క్యారెట్ తీసుకున్నాను. అంతా కూడా పైన పొట్టంతా కూడా పీల్ చేసి నీట్గా వాష్ చేసి తురుముకున్నానండి. ఈ క్యారెట్ తురుమంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా కూడా కలిసేలాగా నెయ్యి క్యారెట్ అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుతూ 2 నుండి 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, పచ్చిదనం పోయేంత వరకు. ఇప్పుడు మనకు ఫ్రై అవుతుంది కదండి క్యారెట్. ఇప్పుడు మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి. ఈలోపు మనం పాలు వేడి చేసుకుందాము. ఇక్కడ నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు అనేది బాగా మరిగించుకోవాలి. అర లీటర్ పాలు అనేవి పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. మనం ఇక్కడ కోవా అనేది యాడ్ చేయం కాబట్టి పాలని బాగా మరిగించుకొని చిక్కగా చేసుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత క్యారెట్లోని వాటర్ తోటే మన క్యారెట్ అంతా కూడా మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కేజీ క్యారెట్కి నేను పావు కేజీ చక్కెర వేసుకుంటున్నాను. తీపి ఎక్కువగా తినేవారు ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ షుగర్ సరిపోతుంది పావు కేజీ షుగర్. అలాగే క్యారెట్ తురుము అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఒకటి గమనించాలండి, ఇక్కడ ఈ క్యారెట్ హల్వాలో నేను ఎక్కడ కూడా వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి. లాస్ట్లో మనం పాలు వేసుకుంటాము. ఇప్పుడు చక్కెర అలాగే క్యారెట్ అనేది బాగా కలిసిపోయిందండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరో 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చక్కెర నుండి వచ్చే వాటర్తోనే మనం ఈ క్యారెట్ హల్వా అనేది బాగా కుక్ అవుతుందండి. చూడండి, మనకు చక్కెర పాకం అనేది ఎంత బాగా వచ్చిందో, దాంతోనే మన క్యారెట్ అనేది బాగా కుక్ అయింది. 15 నిమిషాల తర్వాత చూస్తే ఇందులో ఇంకొంచెం పాకం ఉందండి. ఆ పాకం అంతా కూడా డ్రై అయ్యేంత వరకు కూడా మనం కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇలా మొత్తము షుగర్ సిరప్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాతనే మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. మన క్యారెట్ చూడండి ఎంత మెత్తగా కుక్ అయిపోయిందో. మనకు క్యారెట్ అనేది తొందరగా ఉడికిపోతుందండి. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 2 నుండి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈలోపు పాలు అనేవి రెడీ అయిపోయాయండి. ఇందులో నేను ఒక ఇలైచీ వేసుకొని బాగా మరిగించుకున్నాను పాలు. ఎందుకంటే మనం పాలు వేసినప్పుడు కూడా ఫ్లేవర్ అనేది ఇంకా బాగా ఉంటుంది కాబట్టి నేను ఒక ఇలైచీ వేసి బాగా మరిగించుకున్నాను. నాకు పాలు అనేది పావు లీటర్ వచ్చాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్లో నుండి కూడా పాకం అంతా కూడా డ్రై అయిపోయిందండి.
ఇప్పుడు ఇందులో మనం మరిగించి పక్కనుంచుకున్న అని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, పాలు అనేది ఎంత చిక్కగా మరిగాయో, అలాగే మీగడ కూడా ఫామ్ అయిపోయిందండి. ఇందులో మనం కోవా వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మీకు ఒకవేళ వేసుకోవాలనుకుంటే మీరు సర్వ్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత పాలు అనేవి కూడా డ్రై అయిపోయాయండి. మనకి ఆల్మోస్ట్ మనకు క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే ఇలైచీ పొడి వేసుకుంటున్నాను. 4 దంచుకున్న ఇలైచీల పొడి వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా క్రష్ చేసి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇందులోనే దంచుకున్న కాజు బాదం పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. నేను కచ్చాపచ్చాగా దంచుకున్నాను. అలాగే 12 పిస్తా కూడా తీసుకొని అవి కూడా కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. అంతా కూడా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని నెయ్యి కూడా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుండి కొంచెం పిస్తాతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ అయిన క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి, అంత ఉంటుంది. స్వీట్ షాప్లో కొంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.